ఉంటే తప్పకుండా మమ్మల్ని ఒకసారి సంప్రదించండి. తప్పకుండా 100%.
చూపిస్తా అంటే తీయద్దు మనం. ఉండి ఉండిలేనా, పర్లే, అట్లా పట్టుకో. ఓకే.
మీ గురించి డిపార్ట్మెంట్ నుంచి.
జరిగింది. బాబుకు వచ్చేసి 10 రోజుల నుంచి జ్వరము, దాని తర్వాత న్యూమోనియా, లంగ్కి సంబంధించిన ఇన్ఫెక్షన్ ఉండడం వల్ల అడ్మిట్ అవ్వడం జరిగింది. బాబుకు న్యూమోనియా వల్ల లంగ్ చుట్టూ చీము లాంటిది చేరిపోయింది అనమాట. చీము చేరడం వల్ల దాని కొరకు సిటీ స్కాన్, అల్ట్రాసౌండ్ ఇవన్నీ బయట చేసి ఇక్కడికి రెఫర్ చేయడం జరిగింది. బాబుకు ఆ న్యూమోనియాకి సంబంధించిన యాంటీబయాటిక్స్ అనే ట్రీట్మెంట్ మనం స్టార్ట్ చేయడం జరిగింది. దాని తర్వాత చీము అంతా ఉండడం వల్ల ఆ చీమును తీసివేయాలని చెప్పేసి వ్యాట్స్ అనే సర్జరీ ఒకటి, వీడియో అసిస్టెడ్ థొరకోస్కోపిక్ సర్జరీ అనేది, ఓపెన్ సర్జరీ కాదు, మామూలుగా ఎండోస్కోపీ లాగా చేసే సర్జరీ, చెస్ట్లో పెట్టి చేసేది అనమాట. సో ఆ సర్జరీ కొరకు అడ్మిట్ కావడం జరిగింది, ప్లస్ న్యూమోనియా ట్రీట్మెంట్ కొరకు. సో వ్యాట్ సర్జరీ జరిగిపోయింది ఫస్ట్ మొదటన. వ్యాట్ సర్జరీ అయిన తర్వాత బాబు కొద్దిగా ఇంప్రూవ్ అయ్యాడు, ఫీవర్ అదంతా కంట్రోల్ అయ్యింది. కాకపోతే ఒక 5 డేస్ తర్వాత మళ్ళీ పిల్లోనికి ఆయాసం రావడము, అట్లా ప్రాబ్లం ఉన్నిందనమాట. దాని తర్వాత మేము గమనించాం పిల్లోడు ఎక్కువ ఆయాసపడుతున్నాడు ఏంటని. మనం ఎక్స్రే తీసుకున్న చూసిన తర్వాత పిల్లోడికి ఏమైందంటే ఒక ఈ సివియర్ న్యూమోనియా వల్ల లంగ్స్ అనేటివి కొద్దిగా డ్యామేజ్ అవ్వడం జరిగింది. లంగ్స్ డ్యామేజ్ అవ్వడం వల్ల ఉన్నట్టుండి ఛాతీలో గాలి పేరుకుపోవడం ఈ లంగ్ డ్యామేజ్ వల్ల, దానివల్ల ఏమవుతుందంటే ఛాతీ అంతా గాలితో నిండిపోయి హార్ట్ మీద ఎక్కువ ఒత్తిడి అవ్వడం, దానివల్ల హార్ట్ ఫెయిల్యూర్ కావడం ఇలాంటివి జరిగాయి. ఇదంతా హుటాహుటిన ఒకటే విధంగా జరిగిపోయింది అనమాట. సో ఇది మనం వెంట వెంటనే గమనించుకొని పిల్లోనికి ఎక్స్రేస్, తర్వాత సిటీ స్కాన్, చెస్ట్ అవన్నీ చేసిన తర్వాత నిర్ధారణ చేసుకున్నాం. గాలి అంతా పేరుకుపోయింది, అది చాలా సీరియస్ అయ్యి చాలా ఒత్తిడికి లోన్ అవుతా ఉంది, గుండె అంతా చాలా ఒత్తిడికి లోన్ అయ్యి గుండె పనితీరు కూడా చాలా దెబ్బతినింది అనమాట. సో ఇలాంటి పరిస్థితుల్లో ఇమీడియట్గా చెస్ట్ ట్యూబ్ అనేది పెడతాం మనం. చెస్ట్ ట్యూబ్ కూడా పెట్టడం జరిగింది.
చెస్ట్ ట్యూబ్ పెట్టినప్పటికీ కూడా మామూలుగా చిన్న చిన్న లీక్స్ అయితే చెస్ట్ ట్యూబ్ పెడితే అది క్లియర్ కావాలి. కాకపోతే పిల్లోనికి ఎక్కువ ప్రమాదమైనటువంటి లోపల లంగ్ ఇన్ఫెక్షన్ చాలా సివియర్గా ఉండడం వల్ల ఏమైందంటే ఆ చెస్ట్ ట్యూబ్ పెట్టినా కూడా లీక్స్ అనేటివి క్లియర్ కాకుండా మళ్ళీ మళ్ళీ గాలి పేరుకోవడం, దానివల్ల గుండె ఒత్తిడికి లోనవ్వడం, గుండె సరిగ్గా పనిచేయకపోవడం, సో ఇవన్నీ జరుగుతూ వచ్చాయన్నమాట. సో దాంతో మనం పీడియాట్రిక్ సర్జన్ డాక్టర్ హరిప్రసాద్ సార్తో, మళ్ళీ CTVS surgeon doctor Sandeep Reddy సార్తో డిస్కస్ చేసుకొని, మా టీం అంటే కార్డియాలజిస్ట్తో కూడా డిస్కస్ చేసుకొని డాక్టర్ సందీప్ సార్తో, so paediatric team, cardiology team, cardiothoracic surgeon sir, paediatric surgeons మేమంతా కూడా ప్లాన్ చేసుకొని బాబుకి అసెస్ చేసాము. అసెస్ చేసిన తర్వాత మాకు అర్థమైంది ఏంటంటే లంగ్లో బాగా న్యూమోనియా అనేది ఎక్కువైపోయి దానివల్ల డ్యామేజ్ అయిపోయి లంగ్లో నుంచి గాలి బయటకు వచ్చేస్తా ఉందని అర్థమైంది. సో దాన్ని మనం చూసిన తర్వాత పిల్లోని వెంటనే వెంటిలేటర్ మీద పెట్టుకోవడం జరిగింది. వెంటిలేటర్ మీద ట్రీట్మెంట్ కంటిన్యూ చేస్తూ ఈ గాలి అయితే ఏదైతే వస్తుందో దాని కొరకు సర్జరీ చేయాలని నిర్ధారణ చేసుకోవడం జరిగింది. సో సర్జరీ అనేది మనం ఆ రోజు నైట్ లోపలనే ప్లాన్ చేసుకొని ఇమీడియట్గా చేయాలని డిసైడ్ చేయడం జరిగింది. సో ఆ సర్జరీలో మనకు గమనించడం ఏంటంటే సర్జరీ ఇది ఈసారి చేసిన సర్జరీ అయితే ఓపెన్ సర్జరీ చేయాల్సి వచ్చింది. ఛాతీని ఓపెన్ చేసి ఛాతీలో చూసుకొని లంగ్ ఎక్కడైతే డ్యామేజ్ అయిందో ఆ భాగాన్ని గమనించుకొని మన CTVS sir doctor Sandeep sir దాన్ని చూసుకొని దాన్ని కుట్లు వేయడం జరిగింది. అది కుట్లు వేసి మొత్తం సీల్ చేసిన తర్వాత బాబుని అలాగే ఐసీయూకి షిఫ్ట్ చేయడం జరిగింది. సర్జరీ సక్సెస్ఫుల్గా జరిగింది. సర్జరీ అయిన తర్వాత లీక్స్ అనేటివి మనకేం కనపడలేదు. దాని తర్వాత ఐసీయూలో షిఫ్ట్ చేసుకొని ఐసీయూలో కూడా ఒక 2 రోజులు బాబుని అలాగే వెంటిలేటర్ ట్రీట్మెంట్ మీద పెట్టి వెంటిలేటర్ నుంచి మెల్లగా బాబుని వీన్ చేసి దాని తర్వాత నార్మల్ ఆక్సిజన్కి నార్మల్ పరిస్థితులకి తీసుకురావడం జరిగింది. దాని తర్వాత బాబు క్రమక్రమంగా ఇంప్రూవ్మెంట్ జరిగింది. మళ్ళీ మళ్ళీ ఆ గాలి చేరుకోవడం కానీ లంగ్ డ్యామేజ్ వల్ల ఇబ్బందులు కానీ అవైతే మనకేం కనపడలేదు. మనకు ఈ సివియర్ న్యూమోనియా వల్ల ఉన్న ప్రాబ్లమ్ను కూడా యాంటీబయాటిక్స్తో మనం ట్రీట్మెంట్ చేయడం జరిగింది. దాదాపు 15 రోజులు పిల్లోడు మన దగ్గరే ట్రీట్మెంట్ తీసుకోవడం జరిగింది. ఈ యాంటీబయాటిక్స్ అన్నీ ఇచ్చిన తర్వాత పిల్లోడు క్రమంగా ఇంప్రూవ్ అయిపోయి ఆక్సిజన్ ఏది అవసరం లేకుండా ఎక్స్రేలు కూడా అన్నీ నార్మల్ అయిపోయాయి. దాని తర్వాత పిల్లోడిని నార్మల్ సిచ్యుయేషన్లో డిశ్చార్జ్ చేయడం జరిగింది. ఫాలోఅప్ కూడా వచ్చాడు పిల్లోడు, బాగానే ఉన్నాడు.